రాజమహేంద్రవరంలోని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాదన్ను సభలో మంత్రులు ప్రసంగించారు. సుభాష్ మాట్లాడుతూ జగన్ హయాంలో పేరుకే కార్పొరేషన్లు ఏర్పాటు చేశారన్నారు. ఐదేళ్ల కాలంలో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు. బీసీల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తెలంగాణలో శెట్టిబలిజ కులాలను ఓసీలుగా గుర్తిస్తున్నారని, త్వరలో దీనిపై చర్చించి బీసీలు చేర్చే విధంగా ముందుకెళ్తామన్నారు. వేదికపై శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా లాలాచెరువు కూడలి వద్ద దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహావిష్కరణ చేశారు. దీనిలో భాగంగా నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తెదేపా పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యేలు పితాని సత్యనారాయణ, ఆదిరెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
సభ్యులకి కోరేది ఒకటే, రాజకీయంగా కొన్ని సమీకరణల రీత్యా, కొన్ని అవకాశాల రీత్యా కొంతమందికి అవకాశాలు వస్తాయి. వచ్చినప్పుడు మన జాతి సాధికారత కోసం మనం కృషి చేయాలి. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇదే జాతి నాయకులు ఉన్నారు. వారికి అవకాశం వచ్చినప్పుడు వారు వ్యక్తిగత వ్యక్తిగత సాధికారత కోసం కృషి చేశారు. జాతి సాధికారత కోసం ఏనాడు కృషి చేయలేదు. నేను సత్యబాబు గారికి వారి యొక్క డైరెక్టర్ని కోరుతా ఉన్నా, అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని జాతి సాధికారత కోసం కృషి చేసి అట్టడుగునున్న ఏదైతే బలహీన వర్గాలుగా పిలువబడతా ఉన్నా ఈ జాతి యొక్క అభ్యున్నతి కోసం ఈ కార్పొరేషన్ సభ్యులు కృషి చేస్తారని భావిస్తూ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకే ఒక నిమిషంలో ముగిస్తా ఉన్నాను. నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవం గారు మేయర్ చేస్తున్నారు. రెండు వేల ఏడు నుంచి పన్నెండు దాకా మేయర్. తర్వాత నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు శాసన మండలి సభ్యులుగా చేస్తున్నారు రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు. రెండు వేల పంతొమ్మిదిలో గాలి ఎటువైపు వీచినా రాజమండ్రి సిటీలో గాలి తెలుగుదేశం వైపు మలిచి నా భార్య ఆదిరెడ్డి భవానీని ముప్పై వేల మెజార్టీ తోటి రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గించున్నారు. అంటే మూడు దఫాలుగా నెగ్గుకుంటూ వస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో అన్న లోకేష్ అన్న గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఎన్డీఏ కూటమిని బలపరిచిన అభ్యర్థిగా వచ్చా. రాజమహేంద్రవరం చరిత్రలో కని విని ఎరగని రీతిలో డెబ్బై నాలుగు వేల మెజార్టీ తోటి నెగ్గించడం జరిగింది. అంటే ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు కలిపితే ఇరవై రెండు సంవత్సరాలు పదవిలోనే ఉంటూ వస్తా ఉన్నాం. ఇలా ఉండడానికి కారణమైన నేను నమ్ముతున్న కల్లు గీత కులాలకి చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా అభివాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ సహకారంతో నా కుటుంబం ఈ స్థాయిలో ఉంది.
అది గుర్తించి ఒక బాధ్యతగా, ఒక గౌరవంగా రేలంగి గారి విగ్రహాన్ని గోదావరి గట్టు మీద ఆవిష్కరించుకున్నాం. గత ఐదు సంవత్సరాలు అదే జాతిలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేశారు? గాడిదలు కాస్తా ఉన్నారా వాళ్ళందరూ? మరి పట్టించుకోలే. శెట్టిబలిజల జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని రాజమండ్రి సిటీలో ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆవిష్కరించుకోలేకపోయారు? ఐదే ఐదు నెలల్లో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నెగ్గిన తర్వాత ఆయన విగ్రహాన్ని కూడా ఈ రోజు పెద్దల చేతుల మీద ఆవిష్కరించుకున్నాం. ఇది కళ్ళు గీత కులాల పట్ల నా కుటుంబానికి ఉండే చిత్తశుద్ధి, ఆ కుటుంబానికి ఉండే గౌరవాన్ని మీ అందరికీ తెలియజేస్తూ తప్పకుండా ఒక కుటుంబం కింద ముందుకు వెళ్దాం, బీసీలకు అభ్యున్నతి కోసం కృషి చేద్దాం. ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మీలో ఒకటిగా, ఆదిరెడ్డి కుటుంబ సభ్యుడిగా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మరొక్కసారి ఈ వేదిక ద్వారా మీకు హామీ ఇస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నాం, కార్పొరేషన్ సభ్యులు జాతి సాధికారత కోసం కృషి చేయండి. మిమ్మల్ని తల మీద పెట్టుకొని వీళ్ళందరూ మోస్తారని మీ అందరికీ తెలియజేసుకున్న అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. అదేవిధంగా స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ సందర్భాలుగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు, సీనియర్ నాయకులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రివర్యులు సుభాష్ గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ గారికి, అదేవిధంగా శాసనమండలి సభ్యులు దువ్వారపు రామారావు గారికి, సోదరులు శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారికి, వేదిక పైనున్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కష్టించి పనిచేసిన వ్యక్తులకి తగిన గుర్తింపు, గౌరవం దక్కుతుంది అనేది కుడుపూడి సత్యబాబు గారి నియామకం ద్వారా మరొక మారు తెలియజెప్పడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో అనేక కార్యక్రమాల్లో ముందుండి కార్యక్రమాలు నడిపించి ఆ కార్యక్రమాలను విజయవంతం చేయడం ద్వారా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం తన వంతు కృషి చేసిన కుడుపూడి సత్యబాబు గారికి ఇవాళ సముచితమైన స్థానం ఇవాళ.
రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే సిటీలో ఎంతోమంది ఉన్నా ముందు నా కోసం పోరాటం చేసి ఈ చైర్మన్ రావడానికి ముఖ్య కారకులైన మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే వారి తండ్రి గారు అయిన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే రామకృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే అనపర్తి, ఇంకా విశాఖపట్నం నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన మన బీసీ వర్గాల అందరినీ కూడా కలుపుకొని బీసీలను ఎదురుకి తీసుకువెళ్తున్న మన ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారికి, అలాగే పట్టభద్రుల ఎమ్మెల్సీ నుంచి మొన్న ఎమ్మెల్సీగా ఎన్నికైన మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి, ఎర్ర వేణుగోపాలరాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం, రాష్ట్ర కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు గారిని. అలాగే ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ గీత కులాలను ఆర్థికంగా బలపడాలని చెప్పి మన యువ నాయకులు యువగళం పాదయాత్ర మొదలెట్టినప్పుడు లోకేష్ గారు ప్రతి దుక్కునా కూడా శెట్టి బలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఈడిగ ఐదు కులాలతో కూడా మీటింగ్లు పెట్టి మనల్ని ఆర్థికంగా వెనకబడిపోయామని తెలుసుకుని మనకి ఈ రోజు పది శాతం రిజర్వేషన్ కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే బీజేపీ తరఫున ఎన్డీఏ కూటమికి అందరికీ కూడా మన గీత కులాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణ రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా జరిగిందంటే అది కేవలం మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి పుణ్యమే అని మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలామంది కుల నాయకుల విగ్రహాలు ఉన్నాయి, కానీ నేను కార్పొరేషన్ చైర్మన్ అవగానే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టిన తర్వాతే మేము ప్రమాణ స్వీకారంకి వెళ్తామని చెప్పగానే ఈ పదిహేను రోజుల టైంలో కూడా ఆయన గబగబా ప్లేస్ ఆయన ఇప్పించడం, త్వర త్వరగా నాకు ఈ కార్యక్రమానికి అక్కడ దగ్గరుండి అన్ని పనులు కూడా చేసిన చింతపల్లి నాని కానీ, అలాగే పిల్లి శ్యామ్ కానీ, అలాగే చెల్లిపోయిన మూర్తి గారు కానీ, ఇంకా పిల్లి సీను కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో నేను బయట కబుర్లు తిరుగుతున్నా ఇక్కడ దగ్గరుండి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళ దగ్గరుండి నడిపించారు. అలాగే ఇక్కడ హౌసింగ్ బోర్డులో రాయుడు సీను గారు కానీ, కడల వెంకటరావు గారు కానీ, ఆనించి చిన్న కానీ, ఇలాగ మొత్తం చాలామంది ఉన్నారు. ఏదేమన్నా ఈరోజు ఇక్కడ ఇంతమందిని జనం చూస్తే నిజంగా నేనే ఆశ్చర్యపోయే విధంగా మన గీత కులాలందరూ కూడా రావడం, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న వ్యక్తులు కాదు, మన కమ్యూనిటీలో ఎన్నాళ్ళ నుంచో తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తున్న వ్యక్తులు.
ఒక ఎంపీటీసీగా, ఒక జడ్పీటీసీగా, ఎంపీపీగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా వేదిక మీద ఉన్న మా అధిరథ మహారాజులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి మనకి, కానీ మనల్ని గుర్తించి ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అందుకు మనం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉండాలని చెప్పి, ఎందుకంటే గత వైసీపీలో గీత కార్మికులు ఎంతో మంది చెట్టుపై నుంచి పడిపోతే ఒక్క వ్యక్తికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేని ఈ దుర్మార్గపు ఈ జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా బుద్ధి చెప్పి పంపాలనుకున్నాం. యువగళం పాదయాత్ర మొదలైనప్పుడే మనం అందరం కూడా ఒక మాట మీదకి వచ్చి ప్రతి దుక్కున కూడా మీటింగ్లు పెట్టడం, గీత కార్మికుల తరపున ఎక్కువ మంది రావడం, దానికి లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా చూడడం, అందుకే మనకి ఇరవై శాతం రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి ముందుగా పది శాతం రిజర్వేషన్ కల్పించి మన గీత కులాలను ఆర్థికంగా బలపడడానికి ఎంతో కృషి చేశారు మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అలాగే ఇంకో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ వస్తే మనకు శెట్టిబలిజలకు మంత్రి ఉండదు, మంత్రి ఉండదు అని చాలామంది కొంతమంది అనేవారు. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మనకు వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఇక్కడ మంత్రి అవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలామంది కష్టపడతారు, ఎంతోమంది మన పార్టీలో ఫస్ట్ నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా కష్టపడిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది చాలామంది అందరికీ కూడా నెమ్మదిగా ఒక్కొక్కరికొకరికి కూడా ఈసారి అవకాశం వస్తుంది. ఎవరైతే కష్టపడ్డారో అందరికీ కూడా అవకాశాలు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. దానికి నిదర్శనం నేనే అని చెప్పి మీ అందరికీ కూడా శిరస్సు వంచి చెప్తున్నాను. ఎందుకంటే ఒక ఆర్ట్స్ కాలేజీ దగ్గర మూడో వార్డులో సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా మీ ముందు నిలబెట్టింది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీలోనే అది సాధ్యం అని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడ శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాతడిగా ఐదు కులాలు కూడా మనం ఇక్కడ బీసీలో ఉంటున్నాము. కానీ హైదరాబాద్ వచ్చేటప్పటికి మాత్రం అక్కడ నాలుగు కులాల్లోనే మనం బీసీలో ఉంటున్నాము. ఇంకా శెట్టిబలిజలు మాత్రం అక్కడ ఓసీగానే మనల్ని చూస్తున్నారు. కాబట్టి మన వాసంశెట్టి సుభాష్ గారు మన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అక్కడ మన శెట్టిబలిజల్ని కూడా, ఎందుకంటే ఆర్థికంగా కూడా మన పెద్ద ఎక్కువగా జనం అయితే ఎక్కువగా ఉన్నాం, కానీ కానీ అవకాశాల్లో చాలా తక్కువగా ఉన్నాం. మన వాసంశెట్టి సుభాష్ గారు లోకేష్ గారి దగ్గర, మంత్రి గారి, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్న మన జాతీయులందరినీ కూడా మొత్తం బీసీలో కలిపే విధంగా మన లోకే మన యువ నాయకులు సుభాష్ గారు కూడా ఈ విధ దీని మీద ప్రయత్నించాలని చెప్పి, ఎందుకంటే అవకాశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా కులానికి మనం చెయ్యాలి కాబట్టి దానికి ఎప్పుడు వచ్చినా సరే మన సుభాష్ గారు ఈ వి- దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న మన బీసీలందరినీ, అక్కడ శెట్టిబలిజలందరినీ కూడా బీసీలో కలిపే విధంగా వారు ప్రయత్నించాలని చెప్పి, ముఖ్యంగా ఈరోజు ఇంకా చాలా.